నన్ను చంపడానికి ట్రై చేస్తున్నాడు అదే నాకు అర్థం కావట్లేదు రై ఆ రోజు మార్కెట్ లో మనుషులేరా ఇవన్నీ వాళ్ళకి మామూలేరా కొడతారు కొట్టించుకుంటారు చంపుతారు చేస్తారు అంతెందుకు మన శేషన్ గల దారిలో రోడ్డు పక్కన ఆ ప్రకాష్ తమ్ముని ఎవరో చంపి పడేసారు తెలుసా పేపర్ కూడా పడింది రే ఆ పేపర్ ఉందా రైట్ విడేరా ఆ రోజు మా నాన్న ఫోన్ రాగానే నేను వైజాగ్ వెళ్ళడానికి స్టేషన్ కి బల్జీరాను ఏ ఆటో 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 ఈడిని మాత్రం వదలకూడదు ఏ ఆటో ఆటో ఏ ఓ ఓ ఓ ఓ ఓ ఓ బాబు రైల్వే స్టేషన్ కి వస్తావా సవారీ ఉంది సార్ అ వీడు సవారీ ఏ మిస్టర్ సారీ సార్ సార్ మీరు ఎక్కర్ దాకా వెళ్తారు సార్ ఈస్ట్ మారడ్ సార్ కొంచెం స్టేషన్ దగ్గర లిఫ్ట్ ఇస్తారా నా ట్రైనింగ్ టైం అవుతుంది సరే సరే థ్యాంక్ యూ సార్ సార్ మీ పేరెంట్ సార్ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి పేరు అవసరం అనుకుంటా ఏదో కొంచెం టైం పాస్ కావాలి కదా మీ పేరేంటి నా పేరు పార్థు రామ్ జానకి రామ్ సార్ మీరు ఏం చదువుతున్నారు సార్ సెకండ్ క్లాస్ పెద్ద ఏమనుకుంటున్నారు ఏపీజే అబ్దుల్ కలాం ఎవరైనా డాక్టర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటారు మీరేం సార్ ఏకంగా రాష్ట్రపతి పోస్ట్ కేసర్ పెట్టారు అన్నా అన్నా వాడే అన్న ఆ రోజు మార్కెట్లో నన్ను మన వాళ్ళనే కొట్టింది వాడు ఏరియాకి వచ్చి మన కొట్టాడంటే అది మన ఇజ్జత్క సవాలన్నా అన్ని చేసేయాలన్నా అన్నా మిస్ పన్న అన్నా 진영 ఆ తర్వాత బాబుని హాస్పిటల్ అడ్మిట్ చేసి నేను వైజాగ్ వెళ్ళిపోయాను కానీ ఇప్పుడే అర్థమైంది ప్రకాష్ తమ్ముడు పడిపోలేదు చనిపోయాడు మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా బాగున్నాడు కదరా కుర్రాడు అవనా చాలా స్మార్ట్గా ఉన్నాడు పేరు పార్తూ నువ్వు వెతుకుతున్నది చంపించాలని ట్రై చేస్తున్నది నన్నే నేను తమ్ముని కావాలని చంపలేదు అది అనుకోకుండా జరిగింది అతను చనిపోయిన విషయం కూడా నాకు ఇప్పుడే తెలిసింది నన్ను చంపడం వల్ల అతను తిరిగి రాడు కదా అందుకు నీ మనుషులు నా వెంట నన్ను చంపాలని ట్రై చేయటం నేను వాళ్ళని తిరిగి కొట్టడం ఇవన్నీ నాకు నచ్చవు నీ తమ్ముడు చనిపోయినందుకు నువ్వు ఎంత బాధపడుతున్నావో వరపాట నా చేతిలో ఒకరు చనిపోయినందుకు నేను అంతే బాధపడుతున్నాను అందుకే ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది చేసుకో అర్థం చేసుకున్నాను నిన్ను తప్పుగా చేసుకున్నాను చాలా తప్పుగా నా తమ్ముణ్ణి చంపినవాడు నాకు భయపడి ప్రాణభయంతో ఎక్కడో దాకునుంటాడనుకున్నా కానీ చంపింది అని చెప్పే దమ్మున వాడు అనుకోలేదు చూస్తా నీ దమ్మెంటో ఇప్పుడు చూస్తా ఒరేయ్ తమ్ముడు చూసావా మొదటిసారి వీడు నిన్ను చంపినవాడు నా ముందుకొచ్చాడు ఈ రోజే వీడిని ముక్కలు ముక్కలుగా నరికి నీ రుణం తీర్చుకుంటా నాకు సైలెన్స్ అన్నా బైలెన్స్ అన్న అస్సలు నచ్చవు పొరపాటును మొదలు పెట్టానంటే కథలు కథలుగా చెప్పుకుంటారు ఇంకొకసారి నువ్వు ఈ పార్దోని తలుచుకుంటే నీ చావుని నువ్వు తలుచుకున్నట్టే మా బామ్మ పిడుగు శబ్దం వినాలి కానీ చూడకూడదనేది అంటే ఏంటి ఇప్పుడు అర్థమైంది ఇంకా తీరుకోలేనట్టుంది ఎక్కడి నుంచి వస్తున్నావు నాకు తెలుసు ప్రకాష్ దగ్గర నుంచి కదూ తంబు మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ చేసింది నేనే అతని నేను కావాలని చంపలేదు సార్ ఒక కుర్రాన్ని కాపడే ప్రయత్నంలో అలా జరిగింది తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే అని ఫీల్ అయ్యాను అందుకే ఆ ప్రకాష్ కావడానికి వెళ్ళాను తంబూని చంపటం తప్పు కాదు పార్థు మర్డర్ చేయడం తప్పు ఏంటని ఆశ్చర్యంగా ఉందా రా బండెక్ నాకంతా తెలుసు పార్థు నీ తప్పేం లేదు దిగు ఆమె ఎవరో తెలుసా నాకంటే ముందు నా పోస్ట్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ భార్య తన కళ్ళ ముందే తన భర్తని ఆ తంబుగాడు అతి దారుణంగా నరికి చంపేశాడు అది చూసి ఆవిడ పిచ్చితైపోయింది ఆ కుర్రాడు ఆవిడ కొడుకు చదువుకుంటూ ఆడుకోవాల్సిన వయసులో తన పిచ్చితలిని జాగ్రత్తగా చూసుకోవడానికి రోడ్డున పడ్డాడు పెద్దయిని చూడు ఆరు సంవత్సరాల క్రితం తన కూతురి పెళ్లి కోసం బట్టలు కొనడానికి కూతురుతో పాటు సిటీకొచ్చాడు తమ్ముగాడు ఆ అమ్మాయిని ఎత్తుకుపోయాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తన కూతురు ఉందో లేదో తెలియకపోయినా ఎప్పటికైనా తిరిగి ఇవ్వకపోతారా అన్న చిన్న ఆశతో ఈ సిటీలో ఉండిపోయాడు వీళ్లే కాదు పార్థం ఒక్కసారి అటు చూడు పశువులు కూడా ఉండలేని ఈ మురికి నీళ్ల పక్కన వీళ్ళెందుకుంటున్నారో తెలుసా ఆ గాడు తన తమ్ముడి పేరు మీద మల్టీప్లెక్స్ కట్టడానికి వీళ్లుండే ఇళ్లని ఖాళీ చేయించి తన సొంతం చేసుకున్నాడు వాణ్ణి ఎదిరించలేక వేరే దారి లేక వీళ్ళంతా ఈ దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు ఇప్పుడు చెప్పు పాడ తంబూని చంపడం తప్పని ఇంకా నువ్వు ఫీల్ అవుతున్నావా నువ్వు అడగచ్చు ఎన్ని జరుగుతుంటే మీరేం చేస్తున్నారని మా అధికారమే మాకు అడ్డమైంది ప్రకాష్ గారిని టచ్ చేస్తే చాలు మినిస్టర్స్ నుంచి ఫోన్ కాల్స్ ఒక్కడుగు ముందుకేస్తే చాలు వెనక్కి రమ్మని హైకమాండ్ నుంచి ఆర్డర్స్ నా దృష్టిలో ప్రకాష్ ని అరెస్ట్ చేయకపోవడం ఎంత తప్పో నిన్న అరెస్ట్ చేయడం కూడా అంతే తప్పు ఇదిగో నీ పర్స్ తమ్ము డెడ్ బాడీ దగ్గర దొరికింది పార్థవ్ నిశ్చింతగా ఊరెళ్ళి నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు చూడు నిన్ను నువ్వు రక్షించుకోవడానికి ఆ ప్రకాష్ని కాని వాడి మనుషుల్ని కాని ఏమైనా చేయి నీ వెనక నేనున్నాను విష్ ఆల్ ది బెస్ట్ సార్ ప్లీజ్ సర్ అమ్మ క్లాస్ సార్ సార్ ప్లీజ్ చెప్ప ఏపీజే అబ్దుల్ కలాం రాయ్ చారా రాయ్ చారా రాయ్ ఏవోంద్రా నీకు ఏంటి నోనా ఏవో చెప్పరా చె అన్నా తమ్ముడు చంపింది వరదరాజులు రాజులు కాదన్నా కాలేజీ కుర్రాడు ఎక్కడ ఉంటాడు వాడు చెప్పు పేషెంట్ డిస్టర్బ్ చేయకండి అతని ఇప్పుడే కామన్ నుంచి కోరుకున్నాడు చనిపోయే ప్రమాదం ఉంది రే నా తమ్ముడు ఆల్రెడీ చచ్చిపోయాడు రా చెప్పావు వాడు ఎక్కడ ఉంటాడో తెలియదు కానీ వాడితో పాటు స్కూల్ కుర్రాడు కూడా ఉన్నాడు అన్నా రేయ్ వీడి బండి ఎక్కించాడు అలాగే అన్నా మర్యాదగా తెలియకుండానే వాడితో మీ కొడుకుని స్టేషన్ కి పంపించారా చెప్పు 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 తెలియకుండానే వాడితో స్టేషన్ పంపించావా

పో ఇప్పటికైనా చెప్పవే నా చేతులో చావాలి ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్ ఇది వాడి ఫోటో అన్నా వీడే వీడే నా తమ్ముడు చంపింది వీడే

ఇండి తలుచుకుంటే చావును తలుచుకున్నట్ట అంతమగాడివా ఇప్పుడు తలుచుకోరా ఎవరిని తలుచుకుంటావు సరే ఆలోచించి ప్రకాష్ ఇప్పుడు నా ఆలోచన ఆవేశం అంతా పార్థుగాడి చావు గురించి ఆల్రెడీ నా మనుషులు వెళ్ళారు ఐదే ఐదు నిమిషాల్లో వాడిని కాదు వాడి శవాన్ని తీసుకొస్తారు నువ్వు జీవితంలో ఏ తప్పైతే చేయకూడదు అదే చేశావు నన్ను నన్ను టెన్షన్ పెట్టావు నా మూలంగా అభయశుభం తెలియని పసివాడి తల్లిదండ్రులు చంపి వీన్ని అడుక్కు తిని అనాథం చేశావు నీ వల్ల అన్యాయం అయిపోయిన ఈ పసివాడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా నా పెళ్లికి పంతులు పంచాంగం చూసి పెట్టిన ముహూర్తం ఈ ఇరవై ఎనిమిది అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటా నీ ప్రతి అడుక్కి ఎదురొస్తా నీ రౌడీ రాజ్యాన్ని నేల కూలుస్తా నీ రాష్ట్రతత్వం వల్ల ఇప్పుడు వీడు ఏ స్థితిలో అయితే ఉన్నాడో అదే స్థితికి నిన్ను తెచ్చి నడి రోడ్డు నడి రోడ్డు మీద నిలబెడతా దానికి నేను పెట్టిన ముహూర్తం ఈ నెల పంతొమ్మిది తెచ్చుకో నీ బ్రాంచీల నుండి జనాలని తెచ్చుకుంటావో నీ గొడవల నుండి ఆయుధాలు తెచ్చుకుంటావో ఒరే ప్రకాష్ పొరపాటున నా పొరచేయి తగిలితేనే పైకి పోయాడు నీ తమ్ముడు అదే నే మనసు పెట్టి పిడికిలు బిగించుకొట్టానంటే పునర్జన్మ లేకుండా పోతావు మళ్ళీ చెబుతున్నా నేను ఒంటరి నీ మనుషులు వందలైనా వేలైనా ఏరి పారాస్తా పార్థు ఏ టెన్షన్ పడుతుంటే నువ్వే మాట్లాడవేంటి పార్తూ తనని నమ్ముకున్న వాళ్ళని టెన్షన్ పెట్టుడు తనతో పెట్టుకున్న వాళ్ళకి టెన్షన్ పెడతాడు అవునమ్మా ఒక్క ప్రకాష్ కాదు వంద మంది ప్రకాష్ లడ్డొచ్చిన చూసి పెట్టిన ముహూర్తానికొచ్చి నీ మెళ్ళో కడతాడు